లేవు అన్నాడు అంది గుడవట్ట కూడా లేదు కదా అడ్డం కట్టుకోనీకి ఇస్తా ఇస్తా అని అన్నాడు ఏది మరి ఇచ్చుడు అంటే అది మంచి సీరియల్ మరి ఏవి మరి ఏవి మళ్ళా మళ్ళా సంవత్సరం రాబట్టి ఏవి మరి సమా రేవంత్ రెడ్డిది ఏం మంచిగా లేదు బస్సులు ఇచ్చిండు బస్సులు బస్సులు ఇచ్చిండు ఏం బస్సులు ఇచ్చిండు ఆ బస్సులు తుప్పలు పట్టుకొని కొట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి అందులో పోతే బస్సు ఎక్కితే కండక్టర్ ఏ నూక్తా బయటికి కుసుంటావా కూసువా కుసోబా ఏ నూక్తా అని అంటుండు ఎందుకు అది ప్రశాంతం లేదు మడుగు కాడవన్నీ అది మైల పండు కాడాడు ఇండ్లు ఇండ్లు అన్నాడు ఏవి ఇండ్లు ఇండ్లు ఏవి ఇస్తాము ఫోటోలు దింపుకుంటాం అన్నీ ఉత్తామాటలే అన్ని మోసం చేసిండు ఆడు కాపోడు బుద్ధి పోనిచ్చుకోలేడు

మళ్ళా ఏంది అది పింఛిని చేసిండు అని అంటుర్రు పించిన ఆయన కేసీఆర్ చేసిపోయిన పింఛినాడు ఏమి నాలుగు వేలు ఇప్పటికి రెండు వేల పదహారు రూపాయలు పడుతున్నాయి చూపియాలా ఈ నెల నెల చూపియాలా అన్ని దొంగ మాటలు చెప్పి అన్యాయంగా అని నూకేసి గెలిపించుకుండు ఈసారి బడ బుద్ధిగా గెలుస్తాడు ఆయన ఒడ్యాడు శరంధా పినులు అయితేనే ఆయన కోట్లు వేస్తారు చదువుకున్న పిల్లలకు స్కూటర్లు రాలేవు రాలేవు దొంగ మాటలు అన్ని మేము మేము బోమాయ్యా బస్సులోకి పోయేటోనికి తెలుసు మేము వంద రూపాయలు పెట్టుకొని ఎక్కడికి వస్తాం మేము పోము ఆ బస్సుల బస్సులు ఒక్క నా నేనైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు పెట్టుకో అది ఆధార్ కార్డు పెట్టుకొని నేను పోలేదన్న ఇప్పటి వరకు పోలే నేను నిజం మరి మరి అది ఒక్కటి చెప్పే గెలిచిండు ఆయన ఇంట్లో ఉన్న పెన్లము పోరా నువ్వు డ్యూటీ కో నేను ఇంట్లోనే ఉంటాను అంటది రూపాయి లేకున్నా వైయస్ వస్తుంది ఫ్రీగా ఆధార్ కార్డు పట్టుకొని అప్పుడు మంచిగా అవుతుంది ఇక చెప్పే మాటలు ఏ మాటలు అయ్యా అయ్యాన్ని దొంగ మాటలు అనివి మళ్ళా సారి కూడా రాడాడు రాడుతారు మళ్ళా కేసీఆర్ఏ వస్తాడు కేసీఆర్ కడుపు చల్లకుండా అన్నీ నిమ్మడం చేసి అన్ని ఇచ్చిండమ్మ ఎందుకన్నా పెద్ద మనిషి పెద్ద మనిషే వయసు మనిషి వయసు మనిషి అన్ని తెలుసు అన్ని ఏజ్ బార్ అయిపోయింది ఆయనకు అన్నీ తెలుసు దీనికేం తెలుసు మోసాలు చేస్తారు ఈ కాపు కొడుకులు వేస్ట్ కాదు